ఇదిగోండి చూడండి, మా వంటగది ఇట్లా ఉంటుంది అనమాట. అంటే నాకు కొంచెం హైట్ ప్రాబ్లమ్, ఫ్లోర్ వాకర్ వాళ్ళు వచ్చినప్పుడు అందరికీ బాగుండటం కోసం ఇట్లా ఐరన్ మంచం చూపిస్తాను. ఐరన్ మంచం మీద ఇట్లా పెట్టి స్టవ్ అంతా పెట్టి స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఈ ఉల్లిపాయ కట్ చేసి పెట్టిందనమాట విజయ. ఇప్పుడు నేను ఈ ఆనియన్స్ కట్ చేసి స్టవ్ వెలిగిస్తాను అనమాట. అంతా ఏం లేదు, వికలాంగులు చేసుకోలేరు అని అట్లా అంటారు కాబట్టి దాని గురించి కొంచెం అవేర్నెస్ కోసం ఇట్లా చేస్తున్నాను. కొంచెం కెమెరా ఉండటం వల్ల కొంచెం ఇదవుతున్నాను అనమాట. ఎంత అలవాటు అయినా కూడా కొంతమంది కెమెరా అనేది ఉంటుంది కదా అనమాట. ఇది ఆవాలు ఈలోపు నూనె అయ్యేలోపు కొంచెం మూత తీసి రెడీగా పెట్టుకుంటే ఇట్లా. అంటే నాకు కొంచెం కంగారు ఉంటుంది, గబగబా తీసేసి స్టవ్ వెలిగించేసి కెమెరా ఉందని హడావుడిలో, అందుకే అన్నీ ముందే మూతలు తీయించి పక్కన పెట్టాను. ఫస్ట్ ఆవాలు వేస్తాం కాబట్టి ఆవాల దగ్గరలో, తర్వాత జీలకర్ర, తర్వాత ఇవి ఆవాలు ఇవి వేస్తున్నాను. జీలకర్ర వేసి దీన్ని కూడా మూత పెట్టేసి కరివేపాకు, పచ్చెనపప్పు, ఉల్లిపాయ వేసేద్దాం. తర్వాత అయినా వేసేయాలి. ఉల్లిపాయ వేసాక కొంచెం గుడ్డ రొట్లు అంటే పాతకాలంలో అయితే మనం కొంచెం వేస్తే ఎక్కువ ఘాటుగా ఉండదు. ఇప్పుడు అంత ఘాటుగా ఉండలేదు కాబట్టి కొంచెం అది కాక పొట్టుతో సహా వేయటం జరిగింది. వెల్లుల్లిపాయలకి కొంచెం ఎక్కువ వేస్తున్నాను ఏమనుకోకండి. వేసాము. నీళ్ళు కొంచెం పిండాలి, వెంటనే వేస్తే కొంచెం ఏం కాదనుకోండి. ఇట్లా
ఏడుంది క్రిష్ణప్రియ? వీడియో తీస్తున్నారా?